Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా karthika pournami శుభాకాంక్షలు అండి. ఇది ఈరోజు కామన్గా అందరు చేసి అందరు చేసే పూజే, కానీ నాకు ఎందుకో షేర్ చేయాలనిపించింది. ఇది నా లైఫ్లో స్పెషల్ డే అనిపించింది, అందుకే మీతో షేర్ చేస్తున్నానండి ఈరోజు ఎలా గడిచింది అనేది. యాజ్ యూజువల్గా పొద్దున లేచాను, పనంతా అయిపోయింది, ఇంట్లో దీపారాధన చేసుకున్నాను, టెంపుల్కి వచ్చానండి. ఇది తార్నాక దగ్గర క్యాంప్ ఓయూ క్యాంపస్లో ఉంది. టెంపుల్ గురించి నాకు ఒక సిస్టర్ చెప్తే వచ్చానమాట. చాలా అంటే చాలా అడ్వెంచరే చేసామనుకోవాలి, కాకపోతే వర్త్ అనిపించింది. భగవంతుడు నిజంగానే కరుణించిండు అనిపించిందండి. ఎందుకంటే మా ఆయన క్యాన్సర్ సర్జరీ తర్వాత ఫస్ట్ ఫస్ట్ టైం మా ఆయనతో కలిసి కూర్చొని పూజ చేయడం ఫస్ట్ టైం అనమాట. అసలు ఇలా పాసిబుల్ అవుతుందని నేను అనుకోలేదు. నేనే ఒక్కదాన్ని వద్దాం అనుకున్నాను, కానీ ఆయన కూడా కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసం ఉంటుంది, నేను వస్తానంటే కలిసి వచ్చాము. పాప కూడా కొంచెం పూజలు పునస్కారాలు అంటే చాలా ఇష్టం అనమాట ఆమెకు కూడా. ఈ పూజా విధానం నేనైతే లాస్ట్ టైం చేసుకున్నప్పుడు నార్మల్గా నాకు ఎదుటి వాళ్ళని చూసి అట్లా చేసుకున్నాను, కానీ నాకెందుకో ఈసారి అసలు పూజ ప్రాసెస్ తెలుసుకొని చేయాలనిపించింది. అందుకే నాకు తెలిసిన ఒక ఒక అమ్మాయి కాల్ చేశాను, మా నైబర్కి కాల్ చేసి ఆ పూజా విధానం తను బాగా చేస్తుందనమాట, నాకు తెలుసుకోవాలనిపించి కాల్ చేస్తే తను పూర్తిగా డీటెయిల్గా చెప్పింది. అయితే ఈ క్యాంపస్ చుట్టుపక్కల ఎక్కడ పూజా సామాగ్రి దొరకలేదండి, నేను ఇంటి దగ్గర నుండి తెచ్చుకోలేదు, టెంపుల్ దగ్గరే ఉంటుందనేసి. దీనికోసం కొంచెం అడ్వెంచరే చేసామనిపించింది. అయినా పర్లేదు, ఎలాగో చెయ్యాలి అనే ఇది మనసులో గట్టిగా అనుకున్నాను కాబట్టి వెళ్ళాము, తీసుకొచ్చాము. పూజ అనేది ఎలా చేయాలనేది ఆ అమ్మాయి చెప్పింది అన్నాను కదా. పక్కన ఆంటీ వాళ్ళు కూడా కొంచెం పాజిటివ్గా ఉన్నారనమాట, మాట్లాడుతూ కొంచెం ఫ్రెండ్లీగా ఇలా చేసుకోవాలమ్మా, ఇలా ఉంటుంది, ఇలా ఇలా అని చెప్పిందనమాట. నేను ముగ్గు మర్చిపోయానండి ఇంటి ఇంటి దగ్గర. ముగ్గు వేయడం అనేది కంపల్సరీ అనమాట. అయితే ఇంకా నేను తీసుకురాలేదని పక్కన ఆంటీ నాకు కొంచెం హెల్ప్ చేసింది. తీసుకొచ్చి ఇలా చేసుకోవాలమ్మా అది ఇదని పక్కన కూర్చొని అన్ని మంచి చెడులు అన్నీ చెప్తుందనమాట. నేను ఎందుకో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దేవుడిపైనే ఫోకస్ చేసి పూజ అనేది ప్రారంభించాను. మా ఆయన అసలు రావడం అనేది, ఇది కలిసి సర్జరీ తర్వాత మేము ఇలా కలిసి చేయడం అనేది నాకు వండర్ అనిపించింది. చాలా మనసుకు ప్రశాంతంగాతో పాటు కొంచెం సంతోషంగా కూడా అనిపించింది. ఎందుకంటే సర్జరీ అనేది మేజర్ సర్జరీ అనమాట. అట్లా అంతసేపు కూర్చోలేదు ఎప్పుడు కూడా. కింద పిల్లో మీకు తెలుసు కదా, పిల్లో లేకుండా కూర్చోలేడు. కూర్చున్నా కానీ బ్యాక్ ఏ సపోర్ట్ లేకుండా ఎప్పుడు కూర్చోలేదు. అలాంటిది తను చాలానే రిస్క్ చేసిండు ఈరోజు. అంతా శివయ్యే అనుగ్రహం వల్ల అలా కుదిరిపోయిందండి, పర్లేదు. ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే నేను మనసుకు అయితే ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలనుకుంటున్నానండి. చేసే విధానం అటు ఇటు అవ్వచ్చు, కానీ ఆ మనసు మనసు ఏదైతే ఉందో అది చేసే పని పైన దేవుణ్ణి స్మరించుకుంటూ దేవుని పైన లగ్నం చేయడంలోనే మనసు ప్రశాంతత చేకూరుతుందని అర్థమైందండి. ఎందుకంటే చేస్తున్నంతసేపు చేసే ప్రాసెస్ని అంటే ఎలా చేయాలి అనేది తెలుసు, కానీ ఇలాగే అంటే ఆర్భాటంగా ఇది ఇలాగే ఉండాలి, ఇది అలా ఇది ఇలాగే చేయాలి అనుకుంటూ కాకుండా ఓం నమః శివాయ అనుకుంటూనే చేశాను నేను. కానీ చేస్తున్నంతసేపు మనసులో ఎలాంటి ఆలోచనలు ఏం రాలేదండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే సీరియస్లీ ఆ టెంపుల్ వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పాపకి ఎంత ఎగ్జైటింగ్ ఉందంటే ఆమె వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటుంది, ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ప్రతిదీ. ఇంకా తనది కూడా దీపారాధన చేయించాలని ఫిక్స్ అయిపోయాను. నేను మా ఆయన ఫస్ట్ చేద్దాం అనుకున్నాము. తర్వాత తన ఇది చూసి తనతో పాటు కూడా చేపిద్దాము ఈసారి ఎలాగైనా అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అయితే లాస్ట్ టైం చేశానని చెప్పాను కదా, అప్పుడు నాకు తెలీదు. అంటే మా ఇప్పుడు మా చుట్టుపక్కల అంటే మేము చూసిన నా సరౌండింగ్స్లో అయితే గౌరీ మా గౌరీ గౌరమ్మని చేసి ఇట్లా పెట్టుడు ఇది ఇలా ఏం చేయలేదు. మూడు వందల అరవై ఐదు రోజుల ఒత్తులు అంటారు కదా, ఆ దీప్ ఆ ఒత్తులు వెలిగించే ప్రమి అది ప్రమిద అంటే అది ఉంటుంది కదా, దాన్ని అలంకరించి దాని చుట్టూ చిన్న దీపాలు పెట్టి అలా చేసుకుంటారనమాట. నాకు సిస్టర్ చెప్పింది అసలు మనం గౌరీ పూజ అంటే గణేశుడికి చేయాల్సిన పూజ కాబట్టి ఈ పూజ గణేశుడికి చెందుతుంది కాబట్టి మనం గౌరీని కంపల్సరీ హల్ ఈ మాసం ఈ karthika masam ఏదైతే ఉందో ఈ కార్తీక మాసంలో ఏ ఏ దేవతా మూర్తులను కొలవాలనేది అనేది చాలామందికి తెలియదు అనమాట. వాటి స్వరూపాల గురించి నాకు కూడా తెలియలేదు, కానీ <clears throat> పూజా విధానం గురించి తెలుసుకుంటున్నప్పుడు అన్ని డీటెయిల్గా తెలిసాయండి. ఏంటంటే ఇది శివుడికి ఇష్టమైన మాసం కదా. శివు శివుడి గుళ్ళో విష్ణుమూర్తి కమ్ శివుడు ఇట్లా ఒక దగ్గర ఉండ ఇది ఉండదు కాబట్టి మనం ఇంట్లో టెంపుల్స్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో చేసుకోవాల్సి వచ్చినప్పుడు లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీ స్వరూపంగా తులసిని తులసి దగ్గరే మనం ఎక్కువ దీపారాధన చేస్తాం కదా. ఉసిరినేమో విష్ణు స్వరూపంగా, తిరగలినేమో శివుడి స్వరూపంగా పెట్టేసి అన్నీ ఒక దగ్గర చేర్చి వాటిని అలంకరించి వాటి సమక్షంలో మనము ఇంట్లో ఉండి చేసుకోవాల్సిన చే పూజా విధానం అదండి. ఈ టెంపుల్స్లోకి వచ్చేసరికి టెంపుల్స్లో ఏంటంటే ఇప్పుడు శివుడి టెంపుల్ ఒక్కటే ఉంది. ఆ శివుడి టెంపుల్లో ఇప్పుడు మనకి విష్ణుమూర్తి లేడు. విష్ణుమూర్తి ప్రతి విష్ణుమూర్తి స్వరూపంగా మనం ఉసిరిని భావిస్తున్నాం కాబట్టి ఆ ఆ ప్రాంగణంలో శివుడి ప్రాంగణంలో తులసి కోట దగ్గర ఈ ఉసిరికాయ దీపాలు అనేవి ఉసిరికాయతో కల కూడిన దీపాలు అనేవి పెడతామన్నమాట. అలా ముగ్గురు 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 దేవుళ్ళని ఒకే మాసంలో కొలుచుకునే విశిష్టమైన మాసం karthika masam.
karthika pournami రోజు అలా పూజలు చేసుకోవడం వల్ల మనకి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు అన్నీ కలుగుతాయి అనేది మన నమ్మకం అండి. మనం చేసుకునే విధానం ఈ ఈ రో ఒకప్పుడైతే ఎక్కువ అవగాహన లేదు ఈ పూజా విధానం పట్ల నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే రాను రాను అందరిలో మార్పు వస్తుంది, అందరూ అన్నీ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి తెలియని విషయాన్ని తెలుసుకొని చేసుకుంటున్నారు అనమాట. ఒకప్పుడు ఎక్కువ పూజలు అంటే గుర్తొచ్చేది నాకు మా ఫ్రెండ్ ఆంధ్ర అమ్మాయి, తను చాలా బాగా చేస్తుంది అనమాట. తనను పూజా విధానం అడిగి తెలుసుకునేదాన్ని. అట్లా ప్రతి ఒక్కరిలో ఇప్పుడు అవగాహన వచ్చేసింది, అందరూ చేస్తున్నారు పూజలు. ఇంకా భార్యాభర్త కనుక కలిసి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇంట్లో ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఇద్దరు కృషి ఉంటుంది కాబట్టి ఇద్దరు కలిసి పూజలు చేసుకున్నా కానీ, వ్రతాలు ఇలాంటివి అంటే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఇలాంటివి చేసుకుంటే, ఎందుకంటే ఇంట్లో అనేది పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరుకుతుంది అనేది నా నమ్మకం అండి. నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను ఏదన్నా పూజ అట్లా, ఎందుకంటే మేము సఫర్ అవ్వబట్టి టూ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర చేస్తున్నా <laughs> పూజలు, కానీ మానసిక ప్రశాంతత అనేది లోపించినప్పుడు నేను మాత్రం ఎలా దేవుణ్ణి ఫోకస్ దేవుని పైన ఫోకస్ చేయలేకపోయానండి సీరియస్లీ ఇన్ని రోజుల వరకు. మనసు ఏదో రకమైన భారంతోనే ఉండేది. ఈ రోజు ఎందుకు ఆ శివయ్య నా మనసు మీద ఉన్న భారం అంతా దించేసిన ఫీలింగ్ వచ్చేసింది. బా భగవంతుని ఒకటే కోరుకున్నాను, ఇంకా మా ఆయన హెల్త్, మా పాప ఫ్యూచర్, ఈ రెండు తప్ప వేరే ఆలోచన ఏం లేదండి. ఎవరమైనా అంతే. ఏంటంటే మనం మన చేతుల్లో ఉన్నప్పుడే ఏదైనా చేసుకోవాలండి. ఉన్న ఉన్న రోజులు హ్యాపీగా గడపాలి ఇలాగే. ఇంకా <laughs> మా పాప ఆర్భాటం మామూలుగా లేదండి అసలు. తను దీపారాధన చేస్తా చేస్తా అంటే అలాగే తీసుకొచ్చానమాట. ఇది నా పూజా విధానం అండి. మీకే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా పూజా విధానంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు చెప్పొచ్చు, నేను నెక్స్ట్ టైం వాటిని రిపీట్ చేసుకోను. ఎందుకంటే నేను చేయడం కూడా ఇది అన్నీ తెలుసుకొని చేయడం ఇది మాత్రం ఫస్ట్ టైం అండి. నేను నార్మల్గా అయితే ఇంత ఇంత ఇదిగా అయితే ఎప్పుడు చేయలేదు, ఎందుకంటే నాకు పూజా విధానం తెలీదు. అమ్మ కూడా చెప్పిందనమాట. మా అమ్మ ఉంటే అమ్మతో వచ్చేదాన్ని, అమ్మ లేదు, అమ్మ ఊరికి వెళ్ళింది. ఇలాంటివి అమ్మతో కలిసి చేసుకునేదాన్ని. ఎందుకంటే నాకు తెలియనప్పుడు ఆమె అంత ఇంతకుముందు దూరంగా ఉండేవాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళకి కాబట్టి వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండేది. కానీ అమ్మ ఏంటంటే పర్టికులర్గా దాన్ని ఏది ఎప్పుడు ఎలా చేయాలనేది ఆమె బాగా వివరిస్తుంది. ఆమెకు చాలా ఓపిక ఎక్కువ. నాకు ఈ మధ్య ఇంకా ఫోకస్ చేయడం అవ్వట్లేదు, కానీ ఇక భగవంతుడి దయతోటి ఈ రోజు నుండి నాకు మంచి మంచి భవిష్యత్తు ప్రోత్సహిస్తాడని కోరుకుంటున్నానండి. ఈ టూ ఇయర్స్ ఏదైతే ఉందో అది జీవితానికి సరిపడా బాధనైతే మిగిల్చిందని, అదే అదే బాధ జీవితాన్ని కమ్మేస్తుందని భయం ఉండే అండి. కానీ భగవంతుడు మళ్ళా నాకు ఒక అవకాశం ఇచ్చాడు అనిపించింది, ఎందుకో తెలీదు. ఎందుకంటే అంతకుముందు లైఫ్ ఎంత ప్లెజెంట్గా ఉండేదంటే సీరియస్లీ కూర్చున్న ప్రతిసారి చాలా ప్లెజెంట్గా గడిచిపోయేది. కానీ ఇప్పుడు అలా లేదు. మళ్ళీ ఆ పాత రోజులు భగవంతుడు నాకు ప్రసాదిస్తాడని నేను కోరుకుంటున్నానండి. నిజానికి ఈ గుడి అట్మాస్ఫియర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనసుకి ఎంత ప్రశాంతత ఉందంటే ఆ గుళ్ళోకి వెళ్ళేసరికి మా ఆయన కూడా చాలా భయం వేసింది, వెళ్దాము ఉండలేము ఎల్ అనేసి ఎక్కడ అంటాడో అనిపించింది. కానీ చాలా అంటే చాలా గుడి అందులోకి అడుగుపెట్టినప్పుడు ఆ పి ఆ వైబ్ ఆ వైబ్రేషన్స్ అనేవి పాజిటివ్ వైబ్రేషన్స్ ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది కదా. నాకైతే ఆ ఫీల్ అంతే అనిపించింది. మా ఆయన కూడా భగవంతుడే మమ్మల్ని వెనకుండి కూర్చోబెట్టిండు. ఎందుకంటే అంతసేపు ఆయన ఎప్పుడు కూర్చోలేదనమాట. మాతో పాటు మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట, మేము వస్తున్నామని తెలిసి. వాళ్ళకు కూడా పూజా విధానం తెలియదంట. నాకు తోచిన దాంట్లో నేను వాళ్ళకి హెల్ప్ చేశాను. ఎందుకంటే వాళ్ళకు కూడా చేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది అనిపించింది, పిల్లలు కదా. ఇంకా మా పాపనైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మన దగ్గర భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడండి, అన్నీ ఇస్తాడు. అది అలాగే మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. మంచి వచ్చినప్పుడు హ్యాపీగా ఉండి, చెడు వచ్చినప్పుడు ఆయన మీద అయితే ఎప్పుడు తోసేయలేదు నేను. ఏదైనా ఏదైనా సరే ఆయన అనుగ్రహంతోటే నడుస్తుంది. కాకపోతే ఏంటంటే అది నెట్టుకొచ్చే ధైర్యాన్ని ప్రసాదించమని అడగాలి అడగ అడిగాను ఇప్పటివరకు కూడాను. ఎందుకంటే రోజులు అనేవి అన్నీ ఒకలా ఉండవండి, అన్నీ ఒకలా ఉండవు. కానీ భగవంతుడే శాశ్వతం. ఆయన పైన మన దృష్టిని కనుక నిలపగలిగితే అంతకు మించిన అదృష్టం వేరే ఏం లేదండి. ఆ భగవంతుడి దయతోటి అందరి ఆరోగ్యాలు బాగుండాలి. ఆస్తులు ఉన్నా లేకపోయినా ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా వాల్యుబుల్ అండి. మనసుకు ప్రశాంతత ఎక్కడ పోయినా లభించదండి. నా వరకు నేనైతే చాలా ప్రయత్నాలు చేశాను. వాకింగ్కి వెళ్ళాను, మెడిటేషన్ ట్రై చేశాను. మనసును లాక్కురావడం నా వల్ల అవ్వట్లేదు. ఆ టూ ఇయర్స్ నేను సఫర్ అయిన ఆ గతంలోనే నా భవిష్యత్ ముడిపడి ఉందనే ఒక ఇదిలో ఉన్నాను. బట్ అలా ఏం కాదని అనిపించింది. ఎందుకంటే నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఆ టూ ఇయర్స్ నా నేను ఫేస్ చేసిన పెయిన్ని నా మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే ఆ ఆ పెయిన్ నుండి బయటపడడానికి ఏ మార్గం ఎంచుకోలేదు. గుడికి వెళ్ళేదాన్ని, ప్రశాంతత లేదు. కానీ ఎందుకో చిత్తశుద్ధితో ఫస్ట్ టైం నేను బయటకు వచ్చాను. కొంచెం అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేశాను ఈ పూజ. కాబట్టి నా మనసు అనేది అలా ఆగిపోయింది అక్కడే. ఇంకా భగవంతుని ఇదే ఈ రోజున్న ఈ పాజిటివ్ వైబ్రేషన్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ ఆ ఇది నాకు ఇంకా ముందు కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఓపిక ప్రసాదించాలి భగవంతుడు నాకు చేసుకోవడానికి ఓపిక ఇంకా కావాలండి. ఇంకా ఇంకా నేర్చుకోవాలి. ఈ జీవితం ఇక మీదట ఇంకా అయిపోయింది. ఇప్పటి వరకు అయితే మా ఆయనతో గడిపిన సంతోష క్షణాలు చాలు నాకు. ఇంకా ఇక మీదట ఇంకా నేను నేర్చుకోవాలి పూజ ఈసారి. ఇంకా నాతో పాటు మా పాపను కూడా ఇన్వాల్వ్ చేసేస్తాను. ఇంకా భగవంతుడి దయతోటి అక్కడ అన్నప్రాసన కూడా అన్న సందర్పణ అది పెట్టారండి. తిన్నాము కడుపు నిండా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీలుంటే మీరు కనుక ఈ సరౌండింగ్స్లో ఉంటే మాత్రం ఆ టెంపుల్కి వెళ్ళండి. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఆ భగవత్ అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకున్నాము, మనసు కడుపు నిండా తిన్నాము. ఇంకా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిగింది, అది కూడా కొద్దిసేపు కూర్చొని వీక్షించినాం అనమాట. వచ్చినందుకు మా నాన్నమ్మ కలిసిందండి, అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడే ఉంటారు వాళ్ళు, ఆ సరౌండింగ్స్లోనే ఉంటారనమాట. అనుకోకుండా ఆమెను కూడా కలిసాము, హ్యాపీగా అనిపించిందండి. ఎనీవే మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఇలాగే టైం స్పెండ్ చేయాలి, కుదిరినప్పుడల్లా హ్యాపీగా టెంపుల్స్కి వెళ్ళాలి.